హాయ్, నమస్తే. మేము CRML Western Refrigeration and Kitchen Equipments కు మేము ప్రముఖ డిస్ట్రిబ్యూటర్లు మరియు మా వద్ద అన్ని రకాల డీప్ ఫ్రీజర్లు, విసికూలర్లు, wine back bars, dish వాషర్లు, food display యూనిట్లు లేదా పేస్ట్రీ క్యాబినెట్లు, గ్లాస్ వాషర్లు, ఐస్ డిస్పెన్సర్లు, ఐస్ మిషన్లు, medical refrigeration, stainless steel refrigerators, storage water కూలర్లు, supermarket chillers, vertical ఫ్రీజర్లు, గ్లైకాల్ లేదా యూటెక్టిక్ ఫ్రీజర్లు, ice cream glass top ఫ్రీజర్లు, ఐస్ మేకర్లు, స్కూపింగ్ పార్లర్లు, కిచెన్ కి సంబంధించిన స్టెయిన్లెస్ స్టీల్ హోరేకా కోల్డ్ అండ్ ఫ్రీజర్ల కౌంటర్లు, bakery cold display షోకేస్లు కౌంటర్లు, అలాగే ఫ్రీజర్లకి కావాల్సిన కంప్రెసర్లు, థర్మోస్టాట్లు, రిఫ్రిజరాంట్ గ్యాస్లు, fan motors వంటి అన్ని రకాల spare parts మా వద్ద అందుబాటులో ఉంటాయి మరియు మేము India అంతటా సప్లై చేస్తాము. దయచేసి 8333966661, 8333966766 నంబర్లకు సంప్రదించండి లేదా మెసేజ్ పంపండి లేదా www.crmlindia.com visit చేయండి. మరిన్ని ప్రొడక్టుల సమాచారం కోసం దయచేసి లైక్ లేదా కామెంట్ చేసి ఫాలో చేయండి.